ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడు అధ్యక్ష ఇదా గవర్న శాసనసభ్యుడు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ వచ్చాడు కలవమన్నారు అని ఏంటైనా ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తీాడంట కలవడానికి లేకపోతే సినిమాస్టర్ కలవమన్నా అంట నన్ను కూడా నాకు ఇన్విడేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారు కూడా అడిగాను గౌరవ మంత్రి పదవి కూడా అడిగాను ఎవడో అడిగేసిందని जो डर स्पेक्ट ह्यूमन बीइंग यून बी अपोजिशन आउट, तो बिसपेंडेंशन ये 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 नहीं आज तो गट्टी-गट्टी कलोडारी है तू गट्टी क्या? अरी तो बम्बी चार लापलगी, वो चार डीडो कलोडारगी, सॉरी, I want to clarify this. No, very good. Sir. Oh, God, oh, no sense. गरों ने